టెంట్ హౌస్ వాళ్ళు వచ్చి టెంట్ వేస్తారు. మేము కూడా రేపు నీళ్లు కాంచడానికి పొయ్యి గియ్యి కట్టెలు గిట్టెలు అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఇది లతమ్మ పురిటి అప్డేట్ అయితే నాకు ఎప్పుడు
కాదు, పిల్లలది.
పిల్లల పురుడు.
లతమ్మ పురుడు కాదా?
పిల్లలకు పురుడు.
అవునా?
ఏ పుట్టినా ఏమన్నా, ఏ పుట్టినా ఏమన్నా.
ఏమో.
పిల్లలకు పురుడు చేస్తారు, తల్లికి స్నానం చేయిస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇద్దరు పిల్లలు లతమ్మ అయితే బాగా రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే ఈ టైంలో బాగా రెస్ట్ తీసుకుంటేనే బాగుంటుంది కాబట్టి హెల్త్ కూడా.
హాయ్ ఫ్రెండ్స్.
చిన్న మాత్రం నిన్న బంగారం అంగడికి పోయినాడు, ఈ రోజు కూడా బంగారం షాప్కి పోయినాడు అనమాట. ఎందుకంటే తీసుకొచ్చే వస్తువులు చాలా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే అన్నీ మనమే తీసుకొని రావాలి, అన్నీ మనమే చూసుకోవాలి కాబట్టి నిన్న బంగారు షాప్కి పోయినాడు, ఈ రోజు బంగారం షాప్కి పోయినాడు. కాకపోతే నిన్న 2 లక్షలకు తీసుకొని వచ్చినాడు. మరి ఈ రోజు ఎంతకు తీసుకొని వచ్చినాడు చిన్న?
4.
నాలుగంటే?
4 లక్షలకు.
4 లక్షలకు తీసుకొని వచ్చినాడంట. నిన్న 2 లక్షలకు బంగారం తీసుకొని వచ్చినాడంటేనే అది బంగారం కాదు, అది నకిలీ, అదేంది ఏమో కాపర్లా కనిపిస్తుంది, అది అసలు బంగారం కానే కాదని అంటున్నారు. నిన్న 2 లక్షలకే అట్లా కాదన్నారు, మరి ఈరోజు 4 లక్షలు అంటే నిజంగా 4 లక్షలు తెచ్చినావా?
అనేవాళ్ళు అనుకుంటారు బి.
బంగారం ఏదో కాదో మనకు తెలుస్తుంది కదా, ఎవరైనా కూడా చూపిస్తే కూడా అది బంగారమో కాదో కనుక్కోగలుగుతారు. అంత అమాయకులు ఎవరు లేరు. వాళ్ళు ఏందో ఇద్దరు ముగ్గురు కామెంట్లు అయితే కామెంట్ పెట్టినారు, అది కాపర్ అని ఒకరు.
అది డిజైన్ బట్టి షైనింగ్ ఇస్తారు గోల్డ్కు.
కొందరు కాపర్ అన్నారు, అది అసలు గోల్డ్ కానే కాదన్నారు. అనుకునే వాళ్ళు అనుకోండి, కొందరేమో బిల్లు పెట్టండి అని అంటున్నారు. ఇక వాళ్ళకి అంత నమ్మకం ఉందన్నమాట. సరేలే, వాళ్ళు బంగారం కాదనుకుంటున్నారు కాబట్టి ఇంకా మేలే వచ్చిందనమాట. మాకు మాత్రం లక్ష రూపాయలు లక్ష రూపాయలు పడింది. అది బంగారం కాకపోయినా కూడా ఒక్కొక్క చైన్ లక్ష రూపాయలు పడింది. ఇప్పుడైతే చిన్న జోకే చేసిండు అని అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న 2 లక్షలకి షాపింగ్ చేసినామంటే ఈ రోజు ఎంత చేసినామంటే 4 లక్షలు అని అన్నాడు. ఏం కొనుక్కొని వచ్చావు చిన్న? మళ్ళీ ఈ రోజు మాత్రం బంగారు షాప్కి పోయినాడు.
బంగారు షాప్కే పోయినా పిల్లలకు కక్కుడుంగరాలు,
కక్కడుంగరాలు,
ఆంజనేయ స్వామి పిల్లలు.
ఆంజనేయ స్వామి బిళ్ళలు. కక్కడుంగరాలు అంటే దేనికి చిన్న?
పాలు కక్కకుండా.
పాలు కక్కకుండా చేతులకు ఉంగరాలు వేస్తారు.
ఉంగరాలు పెడితే కక్కడుంగరాలు.
ఎందుకంటే వాళ్ళు నోట్లో చేయి పెట్టుకుంటారు కాబట్టి అది ఉంగరం చేతుకుంటుంది కాబట్టి ఇట్లా ఇట్లా నోట్లో పెట్టుకుంటారు.
పాలు కక్కరు.
దానివల్ల వామిటింగ్ జరగకుండా ఉంటుందంట. అది చాలామంది కూడా అంటారు, అదొక సెంటిమెంట్ లాగా కాబట్టి.
ఇయ్యో మీ డ్రెస్సులు తెచ్చినా చూడండి.
ఏం డ్రెస్సులు తెచ్చినావు?
మదర్ డ్రెస్సులు.
మదర్ డ్రెస్సులు కూడా తెచ్చినావా? ఇట్లా చిన్నన్న ఒక తండ్రి కంటే ఎక్కువ అన్నమాట. బంగారం షాపుకు పోయి ఈరోజు అయితే అవి తీసుకొని వచ్చినాడు. కక్కుడుంగరాలు, ఆంజనేయ స్వామి బిళ్ళలు,
జుట్టి పూసలు, పాల గాజులు.
జుట్టు పూసలు, పాలగాజులు. ఓ అమ్మా, ఓ అమ్మా, అగో పెద్దనాన్న రాగానే ఏడుస్తుంది. ఆ పెద్ద పాపకైతే ఫీడింగ్ టైం అయిపోయింది కాబట్టి ఫీడింగ్ అయితే తీసుకుంటుంది అనమాట. కక్కుడుంగరాలు, ఆంజనేయ స్వామి బిళ్ళలు ఒకసారి అయితే మనకు చూపించు. కక్కుడుంగరాలు ఎట్టుంటాయో చాలా మందికి తెలియదు కాబట్టి చిన్న చిన్నగా ఉంటాయి అనమాట. ఎందుకంటే వాళ్ళ చేతులు చాలా బుల్లి బుల్లిగా ఉంటాయి కాబట్టి ఉంగరాలు కూడా చాలా చిన్నగా ఉంటాయి అనమాట. అసలు అవి చూస్తుంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా చిన్నగా ఉంటాయి. ఒక్కసారి మీకు చూపిస్తా.
ఆంజనేయ స్వామి బిల్ల.
ఆంజనేయ స్వామి బిళ్ళలు అనమాట రెండు.
ఒకటే తెలియక రెండు తీసుకొచ్చినావు కదా.
రెండు ఇద్దరికి తెస్తా, ఒకరికి ఎందుకు తెస్తా?
ఆంజనేయ స్వామి బిళ్ళలు. మరి ఇక కక్కడు ఉంగరాలు తెలుసు. ఈ ఉంగరాలు పెడితే వామిటింగ్ చేసుకోరనమాట. ఒకసారి చూడండి ఎంత బుల్లి బుల్లిగా ఉన్నాయో ఉంగరాలు, బుల్లి బుల్లి బుజ్జి బుజ్జి ఉంగరాలు అనమాట. ఇవి వాళ్ళ చిట్టి చిట్టి చేతులకు పెట్టుకుంటే వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు కాబట్టి ఇవి నోరుకు అంటే నాలుకకు తగలడం వల్ల వామిటింగ్ అనేది రాదనమాట.
వామిటింగ్ రావు.
పాలగాజులు ఇద్దరికి పాలగాజులు, ఇద్దరికి దిష్టి పూసలు.
పాలగాజులు.
పాలగాజులు అంటే ఇట్లా తెల్లగా ఉంటాయి. అంటే నేను చెప్తున్నా, చాలా మందికి అయితే తెలుసు, నేను కొత్తగా వాళ్ళే చెప్తున్నా. ఇవి పాలగాజులు, అది నాకే ముందు తెలియదు.
ఈ దిష్టి పూసలు.
దిష్టి పూసలు అనమాట. ఇవి ఒక పాపకి తీసుకున్నాము, ఇంకొక పాపకేమో ఇట్లా థ్రెడ్ లాగా వచ్చేటి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే కొంచెము బ్రాస్లెట్ లాంటివి అనమాట. ఎందుకంటే అవి ఉండాలి, ఇవి ఉండాలి, ఏవి యూజ్ అయితే అవి తీసుకోవచ్చు అని. ఇక దిష్టి పూసలు ఇద్దరికి సేమ్ సేమ్ అయితే
దిష్టి పూసలు అయితే ఇద్దరికి తీసుకున్నాము. ఇవి బ్రాస్లెట్ మాదిరి ఉండేటి ఒక సెట్టే తీసుకున్నాము, ఎట్లుంటాయో చూద్దామని.
ఇదైతే ఒకటి వెయ్యొచ్చా వెయ్యకూడదా ఏమన్నా అంటారా అన్నట్టుగా తీసినాం అనమాట. ఎందుకంటే ఎక్స్ట్రాగా తీసుకుంటే పలాని లేవు పలాని ఉంటే బాగుంటుందని అనుకుంటారు కాబట్టి అట్లా అనమాట. ఇంకేం తీసుకుని వచ్చినా అంతేనా?
ఇదిగో ఇంకా.
సరే, నిన్ననైతే 2 లక్షలు అయింది బంగారానికి, ఈరోజు ఎంత అయింది?
850 చెప్పినారు, 800 ఇచ్చి వచ్చిన.
850 అయింది, కానీ 800 అయితే ఇచ్చి వచ్చినాడు. మరి బంగారం షాప్కు పోయి రమ్మంటే ఇవెందుకు తీసుకొని వచ్చిన చిన్న?
బయటికి పోనీకి అందుకు టాప్స్ కావాలి కదా, మామూలు టాప్స్ పనికిరావు కదా ఈ మదర్ టాప్స్.
ఎందుకంటే హాస్పిటల్కు అట్లా పోయినప్పుడు అయితే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ ఫీడింగ్ ఇవ్వడానికి కానీ వాళ్ళ కన్వెంట్ ఉండదు కదా. మనము లేడీస్ కన్వెంట్ కూడా చూసుకుంటే బాగుంటుంది కనుక. ఇదైతే కలర్ కాంబినేషన్ బాగుంది, అది ఇది కూడా బాగుంది. ఇది ఆల్రెడీ మనకు డ్రెస్ ఉంది కదా, ఫస్ట్ తిరుపతి పోతున్నప్పుడు డ్రెస్ కదా,
ఇదే డిజైనే కాకపోతే కలర్ వేరే.
కొంచెం
కలర్ ఇది, ఈ కలర్ ఇది.
ఆ కలర్, ఈ గ్రీన్ కలర్.
ఆ టవల్ కలర్ అనమాట, చిన్న పాప మీద ఉన్న టవల్ కలర్. ఇది కొంచెం తిక్కు కలర్ అనమాట. ఎంత పడింది ఇది ఒక్కొక్కటి?
ఇది ఒక్కొక్కటి 550 పడింది.
550 పడింది. ఒక్కొక్కటి 550 పడిందా? ఎందుకు అంత స్పెషల్ ఎందుకు చిన్న?
మదర్ నైటీస్ అని ఇది ఇక్కడ జిప్స్ ఇచ్చినాడు ఇక్కడ
జిప్స్ ఏంది చిన్నగా ఉంది, ఇంత చిన్నగా ఉంది ఏంది జిప్పు? ఓహో, లెంత్ ఇంత పొడగ్గుందా, అసలు కనిపిస్తలేదు కదా.
కనపరాకుండా. అస్సలు కనిపిస్తలేదు.
బాగానైతే బాగున్నాయి. కాకపోతే రెండే ఎందుకు తీసుకొచ్చిన చిన్న, ఒక 3-4 తీసుకొని రావాలి కదా,
ఈ ముందు ట్రయల్ చూడాలి కదా, బాగుంటాయా బాగుండవని.
ట్రయల్ చూడాలని. కాకపోతే లూజ్ ఫిట్టింగ్ అయితే దండిగా ఉంది. కాకపోతే ఎక్స్ట్రాగా అయితే కొంచెం మనం ఫిట్టింగ్ కూడా చేయించుకోవాలి. లెంత్ కూడా చాలా పొడగ్గా ఉన్నట్టుంది. నీకు చాలా పొడగ్గా ఉంటుంది కదబ్బా. ఈ హ్యాండ్స్ కూడా రెండు కూడా హాఫ్ హ్యాండ్స్ అన్న చిన్న,
ఒకటి ఫుల్ హ్యాండ్స్, ఒకటి హాఫ్ హ్యాండ్స్.
ఒకటి ఫుల్ హ్యాండ్స్, అది ఫుల్ హ్యాండ్సా?
ఇది ఫుల్.
అది ఫుల్. ఆ కలర్ అయితే లతమ్మకైతే లేదు, ఇంతకుముందు కూడా ఆ కలర్ అయితే లేదు. ఇదైతే బాగుంది. కొంచెం ఫిట్టింగ్ కూడా చేయించాలి కదా హ్యాండ్స్కి, ఇట్లా సైడ్లకి మొత్తం ఫిట్టింగ్ అయితే చేయించాలన్నమాట. ఇది మా ఇంట్లో రేపు పొద్దున తెల్లవారిదేనైతే పురుడు అన్నమాట. పురుడు హంగామా వీడియోలతో మేము ముందరికి వస్తూనే ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళు వస్తారని అంటుంది, చూద్దాం ఎంతవరకు వస్తేనైతే హ్యాపీ, రాకపోతే ఇక మనం ఏం చెప్పలేమన్నమాట.
చూద్దాం లాస్ట్
చూస్తానా? వస్తారంటావా? అబ్బా చూద్దాం కాదట, చూస్తానంట. అంటే మీ వాళ్ళు వస్తారు ఖచ్చితంగా. రావాలే, నేను కూడా రావాలని అనుకుంటున్నా. మనమైతే ఆల్మోస్ట్ అయితే అన్ని రెడీ చేసేసినాం. ఇంకొకటి ఏంటంటే క్యాటరింగ్ కూడా ఇచ్చేసినాం అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర వంటలు చేయాలంటే మనకు ఎవరు అందుబాటులో లేరు, ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు కాబట్టి మన హంగామా మనకే ఉంటుంది,
ఎవరు చేయరు కూడా.
ఎవరు చేయరు. అందుకోసమే క్యాటరింగ్ అయితే ఇచ్చేసినాం అనమాట. ఎందుకంటే ఇంత మెంబర్స్ వస్తారని ఆర్డర్ అయితే చెప్పేసినాం అనమాట. ఇక క్యాటరింగ్ కూడా కాబట్టి భోజనాల గురించి కూడా ఏం హడావుడి ఏం లేదు. ఇంటి ముందర పొయ్యి కూడా పెట్టాలి, ఎందుకంటే నీళ్లు కాంచే పొయ్యాలి కాబట్టి వాళ్ళకు పురిటి స్నానానికి పొయ్యి కొనుక్క రావాలన్నా ఇటుకలతోటే పొయ్యి రెడీ చేయాలి.
ఇటుకలతో పెడదాంలే.
ఇటుకలతోనే పెడదామా? అదొక్కటి కన్ఫ్యూజ్ అయితే ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే టెంట్ గింటు కూడా ఆర్డర్ ఇవ్వాలి కాబట్టి, ఎందుకంటే మా బుజ్జి పాపాయలది మొదటి పండుగ కాబట్టి కొంచెము బాగానే చేయాలి. ఎందుకంటే రేపటి రోజున వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు, ఎందుకు డాడీ మా పురుడు ఎందుకు ఇంత సింపుల్ సింపుల్గా చేసినారని అడుగుతారు కాబట్టి, అంతే కదా, వాళ్ళ ఖచ్చితంగా అడుగుతారు అన్నమాట.
అడుగుతారు అడుగుతారు, కరెక్టే అడుగుతారు.
అందుకోసమే కొంచెం మరీ రిచ్గా కాకుండా కొంచెం ఎండల కాలం కాబట్టి ఇంటి ముందర కూడా కొంచెం చల్లగా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి ఇంటి ముందర అయితే టెంట్లు వేసి నీళ్లు కాంచి కొంచెం విలేజ్ స్టైల్లో పురుడు చేద్దామని మేమైతే మైండ్లో ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు బాత్రూమ్లలో అట్లా పురుటి స్నానం అట్లా చేపిస్తున్నారు కదా చిన్న, అట్లా కాకుండా మేమైతే విలేజ్ స్టైల్లో విలేజ్లలో ఎట్లా చేస్తారు బయటనే పురిటి స్నానం ఉంటుంది కాబట్టి ఆ లతమ్మకు కూడా పురిటి స్నానం ఇంటి ముందరనే అనమాట.
ఎక్కువ బాత్రూంలలోనే ఇప్పుడు చేయించేది.
మొత్తం ఇట్లా క్లాతులు కట్టి చేపిస్తారనమాట. అదే విధంగా పురిటి స్నానం చేపిద్దామని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే అట్లా చేపిస్తేనే కదా సాంప్రదాయం బాగుంటుంది కాబట్టి అదనమాట. ఇంకా ప్రతి ఒక్కటి అయితే తీసుకొని వచ్చినాం. అవి రెండైతే బ్యాలెన్స్ ఉండేది. కక్కుడుంగరాలు, ఆంజనేయ స్వామి బిళ్ళలు, దిష్టి పూసలు, పాలగాజులు, ఇంకేం తీసుకోవాల్సినన్నా ఆ చాటలేమో అవి ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్ కావు, అవి కనపడడానికి అట్లా ప్లాస్టిక్ లాగా కనిపిస్తున్నాయి కానీ అవి ప్లాస్టిక్ చాటలు మాత్రం కావన్నమాట. అల్లినవే. వాటికి పెయింట్ వేసినారా సరేనా?
పెయింట్ వేసిన.
పెయింట్ వేసినారనమాట, గ్రీన్ కలర్ పెయింట్ వేసినారు కదా. తడికే చాటలే అనమాట అవి. నేనేమో ముందు ప్లాస్టికే తీసుకుంటే సరిపోతుందని అనుకున్నా. అందరైతే ప్లాస్టిక్ తీసుకోవద్దు, న్యాచురల్గా మనము న్యాచురల్ పద్ధతిలోనే చేస్తున్నాం కాబట్టి అని అన్నారనమాట. అందుకోసమే చాటలు తీసుకున్నాము. ప్రతి ఒక్కటి అయితే అన్నీ తీసి పెట్టుకున్నాము. ఇక రేపటి నుంచి అయితే హడావుడి హడావుడి మొదలవుతుంది. రేపటి నుంచి కూడా కాదు, ఈరోజు సాయంత్రం నుంచి అనమాట. ఎందుకంటే టెంట్ హౌస్ వాళ్ళు వచ్చి టెంట్ వేస్తారు. మేము కూడా రేపు నీళ్లు కాంచడానికి పొయ్యి గియ్యి కట్టెలు గిట్టెలు అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఇది లతమ్మ పురిటి అప్డేట్ అయితే. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు.
నా పురిటి కాదు, పిల్లలది.
పిల్లల పురుడు.
లతమ్మ పురుడు కాదా?
పిల్లలకు పురుడు.
అవునా?
ఏ పుట్టినానా ఏమన్నా, ఏ పుట్టినానా ఏమన్నా.
ఏమో
పిల్లలకు పురుడు చేస్తారు, తల్లికి స్నానం చేయిస్తారు.
అవునా, ఏమో మనకు తెలియదు కాబట్టి ఏమన్నా తప్పుగా మాట్లాడంటే మాత్రం క్షమించండి. మా బుజ్జి పాపాయిలకు రేపు పురుడు చేస్తున్నాం. ఇది మా బుజ్జి పాపాయిల పురుడు అప్డేట్ అయితే. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము వస్తూనే ఉంటాం.
మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందరికి వస్తూనే ఉంటాం.
వాళ్ళ పుట్టింటి వాళ్ళందరూ పురుడు వీడియోలో కనిపిస్తారనమాట. Don't miss, miss కాకుండా చూడండి. అంతేనా?
అంతే.
మరి ఉంటాం, బాయ్.
బాయ్.